Hi, welcome to my channel. అందరూ బాగున్నారా? ఈరోజు టేస్టీ టేస్టీగా నేను చేయబోయే రెసిపీ మామిడికాయ చికెన్. నేను ఎలా చేసుకుంటున్నానో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఫస్ట్ ఒక కళాయి వేసుకున్నాను. ఒక 2-3 స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కాక దాల్చిన చెక్క, లవంగ, వేలక్కాయ వేసుకున్నాను. వేసుకొని ఇవైతే కొంచెంసేపు వేగాలండి. బ్రౌన్ కలర్లో వచ్చే వరకు వేగాలి. వేగినాక నేను 1 కేజీ చికెన్ తీసుకున్నానండి. అందుకు ఒక 4 పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకున్నాను. తీసుకొని పొడవుగా కట్ చేసుకున్నాను. ఒక 2-3 పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకున్నానండి. ఇవి చక్కగా శుభ్రంగా వేగనీయాలి. దీంట్లో అయితే కొంచెం సాల్ట్ వేసుకున్నాను నేను. సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కొంచెం వేసుకొని మూత పెట్టుకుంటూ చక్కగా వేయించుకోవాలి. సాల్ట్ వేస్తే చక్కగా బాగా వేగుతాయండి ఉల్లిపాయలు. అందుకు నేను కొంచెం సాల్ట్ వేసుకున్నాను. ఇప్పుడేమో ఇవి చక్కగా కలుపుకోవాలి. సాల్ట్ వేసుకొని కలుపుకొని ప్లేట్ మూత పెట్టుకోవాలి. సాల్ట్ వేసుకొని మూత పెట్టుకుంటే ఇలాగా మనకి ఉల్లిపాయలు అయితే చక్కగా బాగా వేగుతాయండి. ఇవి చక్కగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఈ ఉల్లిపాయలు అయితే వేగాలి. అదిగోండి వేగుతున్నాయి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అదిగోండి బాగా చక్కగా వేగాయి. ఇప్పుడేమో దీంట్లో ఒక 2 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇది కూడా చక్కగా బాగా కలుపుకోవాలి. అది కూడా అండి కలుపుకున్నాను, చక్కగా వేగుతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగనీయాలి. ఇది పచ్చివాసన రాకుండా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయించుకోవాలి. పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి అల్లం వెల్లుల్లి పేస్టు. అదిగోండి వేగుతుందండి. ఇప్పుడు దీనికేమో నేను ఒక పెద్ద సైజు 2 టమాటాలు తీసుకున్నాను. సన్నగా కట్ చేసుకొని 2 టమాటా తీసుకున్నాను. టమాటా కూడా దీంట్లో చక్కగా ఈ ఉల్లిపాయలు అల్లం వెల్లుల్లి పేస్ట్లో యాడ్ చేసుకున్నాం కదా, వేసుకొని ఇది కూడా చక్కగా బాగా వేయించుకోవాలి. దీనికి కూడా మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకుంటే వేగుతాయి చక్కగా. వేగి బాగా మగ్గాయండి. టమాటా కూడా బాగా మగ్గిపోయింది. టమాటా మగ్గింది. ఇవి కూడా చక్కగా మూడు చక్కగా బాగా కలిసాయి. బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక వేగాయి, వేగుతున్నాయి. ఇప్పుడైతే నేను 1 కేజీ చికెన్ తీసుకున్నాను కదండి. ఈ చికెన్ అయితే ఇందులో యాడ్ చేసుకున్నాను. చికెన్ చక్కగా క్లీన్ చేసుకొని ఈ 1 కేజీ చికెన్ ఇందులో వేసుకున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు, ఉల్లిపాయలు, టమాటా వేగుతున్నాయి కదండి, అందులో ఈ 1 కేజీ చికెన్ వేసుకున్నాను. వేసుకొని ఇది కూడా చక్కగా బాగా కలుపుకోవాలి. అది కూడా అండి కలుపుతున్నాను. వీడియో అయితే చాలా బాగా వచ్చింది. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు దీన్ని కూడా మూత పెట్టుకుందాము. మూత పెట్టుకుని వాటర్ దిగుతుంది. వాటర్ దిగుతుంది. ఇలా మూత పెట్టుకుంటే ఉడుకుతూ వేగుతుందండి. ఇప్పుడు దీంట్లో 1 స్పూన్ పసుపు వేసుకున్నాను. వేసుకొని మళ్ళీ చక్కగా బాగా కలుపుకోవాలి. ఈ పసుపు ఈ చికెన్కి బాగా పట్టినట్టు కలుపుకోవాలి.
కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకోవాలి. ఇందులో అయితే వాటర్ మనం చికెన్ మూత పెట్టుకుంటే వాటర్ దిగుతుంది. ఈ వాటర్ దిగి ఈ వాటర్ డ్రై అయిన వరకు చికెన్ వేగాలి. ఇప్పుడైతే 2 స్పూన్లు కారం పొడి వేసుకున్నాను, 1 స్పూన్ ధనియా పొడి, ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా పొడి, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి అండి. ఇవి వేసుకోవాలి. వేసుకొని ఇవి కూడా బాగా కలుపుకోవాలి. బాగా కలుపుతూ ఇప్పుడైతే కర్రీ కొంచెం ఈ చికెన్ వేగాలి. వాటర్ అయితే చక్కగా బాగా డ్రై అయిపోయింది. సాల్ట్ వేసుకున్నాను 2 స్పూన్లు. ఇందులో వాటర్ కూడా డ్రై అయిపోతుంది. డ్రై అయిపోతూ ఈ మసాలా పొడులన్నీ వేసుకున్నాం కదండి. ఇప్పుడు కాసేపు కొంచెం వేగాలి. చక్కగా జాగ్రత్తగా కలుపుకోండి, లేదంటే ముక్కలు అదిగోటండి బాగా కలుపుకోవాలి. చక్కగా నీట్గా కలుపుకున్నాను. కర్రీ అయితే వేగిపోతుంది. చూస్తుంటే చాలా బాగా వస్తుందండి కర్రీ, చాలా బాగా వచ్చింది. చూడండి, టేస్టీ టేస్టీ చికెన్ అయితే ఎంత బాగా వేగుతుందో. ఇలా వేపుకోవాలి. వేపుకున్నాక దీంట్లో ఒక గ్లాసున్నర వాటర్ అయితే వేసుకున్నాను నేను. గ్లాసున్నర వాటర్ వేసుకున్నాక ఇది మళ్ళీ చక్కగా బాగా కలుపుకోవాలి. చక్కగా నీట్గా కలుపుకోండి. కర్రీ అయితే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. ఇప్పుడు మూత పెట్టుకొని ఇది చికెన్ అయితే ఉడకాలి. ఇది కూడా అంటే చికెన్ ఉడుకుతుంది. చికెన్ అయితే బాగా ఉడికింది. అదిగోండి చికెన్ ఉడికిపోయింది. ఇప్పుడైతే నేను ఒక మామిడికాయ తీసుకున్నాను, కొంచెం పెద్ద సైజులో. దీన్ని తురిమేనండి. తురిమేసి ఇలాగ నేను యాడ్ చేసుకుంటున్నాను. మీరు చిన్న ముక్కలైనా కట్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా కూడా వేసుకోవచ్చు. ఆప్షన్ అది మనది, మనకి ఎలా నచ్చితే అలా వేసుకోవచ్చు. నేనైతే ఇలా తురిమి వేసుకున్నాను. వేసుకున్నాక చక్కగా బాగా కలుపుకోవాలి. కలుపుకొని దీన్ని అయితే కొంచెంసేపు ఉడకనివ్వాలి. ఇది ఫస్టే మామిడికాయ వేస్తే పులుపు కదండి, చికెన్ ఉడకదని నేను లాస్ట్లో చికెన్ ఉడికినాక లాస్ట్లో వేసుకుంటున్నాను. అదిగోండి చికెన్ అయితే ఉడుకుతుంది. ఇప్పుడు ఇది వాటర్ అయితే ఈ గ్రేవీ అయితే మన ఆప్షన్ అండి. మనకి పలచగా కావాలా తిక్కగా కావాలా అది మనం చూసుకోవాలి. నేనైతే ఈ విధంగా గ్రేవీ అయితే ఇలా ఉంచుకున్నానండి. మీరు అదైతే చూసుకోవాలి. ఇలాగే బాగుంటుంది, చక్కగా వచ్చింది. కొత్తిమీర యాడ్ చేసుకున్నాను. చాలా బాగా అయితే కర్రీ బాగా వచ్చింది. చూస్తుంటేనే వావ్ వావ్ యమ్మీ యమ్మీ తినేయాలనిపిస్తుంది. వాటర్ నోట్లో అయితే వాటర్ వచ్చేస్తుంది. అంత బాగా వచ్చిందండి కర్రీ. మీరైతే ట్రై చేయండి, చాలా బాగా వచ్చిందండి. యమ్మీ యమ్మీ మామిడికాయ చికెన్ అయితే రెడీ అయిపోయిందండి. ఈ వీడియో చూడండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో చూడండి. చికెన్ అయితే రెడీ అయిపోయింది. చక్కగా ఒక బౌల్లో తీసుకున్నాను. యమ్మీ యమ్మీ చికెన్ రెడీ అయిపోయింది. Like and subscribe. Thank you.